నిన్న రాత్రి మీరు మళ్ళీ తాగారు కదా? లేదే, తాగలేదు. అబ్బో అవునా? రాత్రంతా టీవీ చూస్తూ ఒకటే నవ్వుతున్నారు మీరు. టీవీ చూస్తూ నవ్వితే తాగినట్లా? స్విచ్ ఆఫ్ ఉన్న టీవీని చూస్తూ నవ్వారు మరి. మా ఆవిడకు సతీ సావిత్రి సినిమా చూపించి ఏమర్థమైంది అని అడిగాను. యముడినే వంచిన మాకు మొగుడిని వంచడం పెద్ద పనేమీ కాదంది.
నేను మీతో మాట్లాడదలుచుకోలేదు. వెంటనే భర్త ఓకే అన్నాడు. భార్య, కారణం ఏమిటో అడగరా? అవసరం లేదు, నేను నీ మాటను గౌరవిస్తాను.
Viewers, apologize. I'm continue.
పెళ్ళాం చెప్పింది, నువ్వు ప్రపంచమంతా వెతికినా నాలాంటి పెళ్ళాం దొరకదు నీకు. అప్పుడు మొగుడు చెప్పాడు, నాకేమన్నా పిచ్చి అనుకున్నావా మళ్ళీ నీలాంటి దాన్ని తెచ్చుకోవటానికి?
భార్య దేవుణ్ణి కోరుకుంటుంది. స్వామి, మా ఆయనకున్న కష్టాలన్నీ తీర్చే స్వామి. అలా అనకే సుబ్బు, నువ్వు లేకుండా నేను ఉండలేను భర్త చెప్పాడు. ఏమండి, మీకు విషయం తెలుసా? నేను అలిగితే మా ఇంట్లో వాళ్ళు తెగ బెంగ పెట్టేసుకునేవాళ్ళు, నేను అన్నం తింటానో లేదో అని. అవునా, ఇక్కడ నేను బెంగ పెట్టేసుకుంటాను, నువ్వు అలిగితే అన్నం వండుతావో లేదో అని.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>